వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, పాత్రికేయ మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన ఉద్యమ జై భీమ్ తెలియజేస్తున్న మిత్రులారా, జై భీమ్, జై భీమ్. మిత్రులారా, డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీకి ఇవాళ వణుకు పుట్టింది. ఎలాంటి వణుకు పుట్టిందయ్యా అంటే, రాంగ రాంగ ఫోన్లో రేవంత్ రెడ్డి గారి మాటలు వింటున్నా. ఈ ఎమ్మెల్సీ స్థానంతోని నా ప్రభుత్వానికి పోయేదేం లేదు, వచ్చేదేం లేదని మాట్లాడుతున్నాడు. మరి రేవంత్ రెడ్డి గారి మాటల్లోనే స్పష్టంగా వణుకు తెలుస్తా ఉంది. మరి ఈ యొక్క ఎమ్మెల్సీ స్థానంతోని నీ ప్రభుత్వానికి వచ్చేదేమీ లేదు, పోయేదేమీ లేదు అనుకుంటే రాష్ట్రంలో చాలా సమస్యలున్నాయి, రాష్ట్రంలో చాలా సమస్యలున్నాయి. మహబూబ్ నగర్ జిల్లాలో, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో ఆ యొక్క టెన్నెల్ కూలిపోయి అనేక మంది చనిపోతే అక్కడికి పలకరించడానికి, అక్కడ పనులు చక్కబెట్టడానికి సమయం ఇవ్వనటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సామాన్యుణ్ణి ఓడించడానికి ఇవాళ హెలికాప్టర్ వేసుకొని ఇవాళ తిరుగుతున్నాడంటే ఇవాళ ప్రసన్న హరికృష్ణ గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం భయపడిందా లేదా ఒక్కసారి ఈ సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇకపోతే అంజిరెడ్డి గారు, ఆయన ఎవరికి తెలుసో ఎవరికి తెలియదో మనందరికీ తెలుసు. ఇవాళ రామచంద్రాపూర్ పట్టణంలో, బిహెచ్ఎల్ ప్రాంతంలో భయంకరమైనటువంటి విష రసాయనాల ఫ్యాక్టరీలను నడుపుతూ ఆ ప్రాంతాన్ని అంతా కూడా విషతుల్యం చేస్తున్నటువంటి ఒక చీకటి వ్యాపారవేత్త ఇవాళ అంజిరెడ్డి గారు. మరి అలాంటి చీకటి వ్యాపారవేత్త మొన్న గ్రాడ్యుయేట్ల సమావేశంలో, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సమావేశంలో ఏం మాట్లాడిండయ్యా అంటే, ముప్పై కోట్లు ఇచ్చి టికెట్ తెచ్చుకున్నా మీరందరూ చక్కగా పని చేయాలి, పని చేయకపోతే మీ తాట తీస్తా అని మాట్లాడిండు. ఈ మాటను బట్టి మనకు అర్థమవుతుంది, ఇవాళ నోట్ల కట్టలు, డబ్బుల సంచులు, అగ్రకుల రాజకీయ సంపన్న వర్గాల ఒత్తిడి ఇవాళ డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారి పైన వాళ్ళనే వాళ్ళదని ఈ సందర్భంగా మీ అందరికి కూడా గుర్తు చేస్తున్న మిత్రులారా. ఇకపోతే మొన్న కరీంనగర్లో ప్రొఫెషనల్ గా నేను ఒక అడ్వకేట్ గా వృత్తిలో ఉన్నా. ఇవాళ హుస్నాబాద్ కోర్టుల అడ్వకేట్ మిత్రులందరూ కూడా ఇవాళ వాయిస్ ఇచ్చారు సోషల్ మీడియాలో డాక్టర్ ప్రసన్న హరికృష్ణ గారిని గెలిపించాలని. కరీంనగర్లో అడ్వకేట్ మిత్రులు కొందరిని బలవంతాన కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్ పట్టుకపోయారు. ఎక్కడికి పట్టుకపోయారు?
రాజశ్రీ ఫంక్షన్ హాల్ పట్టుకుపోయారు. ఆ రాజశ్రీ ఫంక్షన్ హాల్ పట్టుకుపోయి ఏం చేసిర్రు? మరి నరేందర్ రెడ్డి గొప్పతనం చెప్తారు కావచ్చని అక్కడున్న న్యాయవాద మిత్రులు అనుకున్నారట. కాదు, ఆడికి నరేందర్ రెడ్డి రాలే. నరేందర్ రెడ్డి లెక్క ఉన్నటువంటి బాటిల్ వచ్చినాయి అక్కడికి. న్యాయవాద మిత్రులందరూ కూడా అయోమయానికి గురై అందులోకి బయటకు వచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, ఇవాళ మందు ప్రలోభాలకు, డబ్బు ప్రలోభాలకు, అధికార పార్టీ ప్రలోభాలకు, ఇవాళ ఎలాంటి ప్రలోభాలకు లొంగనటువంటి నికార్సైనటువంటి యువకులు, నికార్సైనటువంటి గ్రాడ్యుయేట్లు అందరూ కూడా ఏ వైపున ఉన్నారంటే ధర్మం వైపున ఉన్నారు, న్యాయం వైపున ఉన్నారు, పోరాటం వైపున ఉన్నారు. కాబట్టి ఆ ధర్మం వైపు, న్యాయం వైపు పోరాటం చేస్తున్నటువంటి డాక్టర్ ప్రసన్న హరికృష్ణ దిక్కున్నారని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక ధర్మం, న్యాయం అంటే మీకు ఒక చిన్న చిన్న కథ చెప్పి ముగిస్తా. మనందరికీ తెలుసు కురుక్షేత్ర యుద్ధం, మనందరికీ తెలుసు కురుక్షేత్ర యుద్ధం.